మీకు చెప్పనవసరం లేదు, సుపరిచితులే, సుపరిచితులే. మీ ద్వారా కాజీపేట ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా. కాజీపేటని గతంలో కూడా చెప్పడం జరిగింది. ఏ పార్టీ అయినా కానీ నిర్లక్ష్యానికి గురి చేసింది అనేది మనందరం అంగీకరించవలసిన విషయం ఇది. మరి గత 4 నెలల నుంచి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ప్రత్యేకంగా కాజీపేట గురించి నేను అడగటం జరిగింది. ఇవాళ ఎలక్షన్ కోడ్ కంటే ముందు సీఎం ఆఫీస్ పోయినప్పుడు రాజేందర్ ఎన్హెచ్ గురించి మొన్న మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది. ఎన్హెచ్ హైవే దానిలో, నేషనల్ హైవే దాంట్లో ఏమైనా రోడ్లు ఉన్నాయా పెట్టుకోవటానికి నీ దగ్గర అని అడిగితే ఒక 30 కోట్లు ఇస్తా అని చెప్తే నేను సరే అని చెప్పి తెలుసుకుంటే, కాజీపేటకు రిలేటెడ్ ఏమైనా ఉన్నాయని తెలుసుకుంటే ఫాతిమా నగర్ ఆర్ఈసి పక్క గల్లీలో మనం దర్గాకు పోయే రూట్లో రైల్వే ట్రాక్ ఎంబటి నుంచి సిఎస్ఆర్ గార్డెన్స్కు ఉన్నదని చెప్పి అన్న ఉన్నదని చెప్పి చెప్తే 30 కాదు 40 కోట్లు శాంక్షన్ ఇచ్చి అలా కాజీపేటకు వరంగల్ పోవాలంటే 5 కిలోమీటర్లు తగ్గే విధంగా ఇలా ఏర్పాటు చేయగలిగినాం. ఇలా గర్వంగా ఒకటి చెప్తున్నాను, మేము MLA అయిన తర్వాత రూలింగ్స్ వాటి గురించి కూడా ఇబ్బంది అయితే వారికి హెచ్చరిక రిక్వెస్ట్ చేసినాం, హెచ్చరిక కూడా చేసినాం, వాటి మీద కనుక సెట్ బ్యాక్ తీసుకోకపోతే బాగుండదని. దాంతో వారు విరమించుకోవటం కూడా జరిగింది. దాంతో ఈ రైల్వే చీఫ్ మన ఆర్ఎం డిఆర్ఎం గారి దగ్గరికి పోయినప్పుడు కూడా కాజీపేట బస్ స్టాండ్ మాకు కావాలి, దానికి పరిష్కారంగా మార్గం చూపియండి, ఏళ్ళ తరబడి 30 ఏళ్ళ చిరకాల వాంఛది కాజీపేటకు మాకు బస్ స్టాండ్ కావాలని అడిగితే కోడ్ ఉన్నది కదా, కోడ్ తర్వాత తప్పకుండా అని చెప్పి రైల్వే స్టేషన్కు ఇటు కిలోమీటర్న్నర అటు కిలోమీటర్న్నర రైల్వే ల్యాండ్సే ఉన్నాయి, మరి దూరం అవుతున్నది, ఇక్కడైతే బాగుంటుంది అక్కడైతే బాగుంటుంది అంటే మేము స్టేడియంని ఇవ్వమని అడగటం జరిగింది. రైల్వే స్టేడియం ఇప్పుడు ఎదురుగున్న స్టేడియంని అడగటం జరిగింది. అడిగితే దానికి ట్రాఫిక్ కంట్రోల్ ప్రాబ్లం కూడా ఫ్యూచర్ భవిష్యత్ తరాలకు కాజీపేట చాలా ఆశాజనకంగా ఉన్నటువంటి జంక్షను, మరి రేపు ట్రాఫిక్ కూడా ప్రాబ్లం అవుతుందేమో అని చెప్పి పక్కకని ఇటని అటని చూసి ఆఖరికి స్టేడియంని ఇయ్యటానికి ఒక ఆలోచనకు వచ్చిండ్రు వాళ్ళు. అంటే నేను ఇది ఫైనల్గా చెప్పట్లే, జాగా అనేది బస్ స్టాండ్ ఇవ్వటం అనేది ఫైనల్.
స్టేడియమా, స్టేడియం పక్కకా లేకపోతే ఇంకో పక్కకా అనేది దాన్ని ఎలక్షన్ కోడ్ తర్వాత ఓ ఆలోచనకు వస్తున్నామని చెప్పి అప్పుడు మాకు మాట ఇవ్వటం జరిగింది. ఆ ఫొటోస్ కూడా, కలిసిన ఫొటోస్ కూడా మీకు పంపించడం జరిగింది. గతంలో వారిని కలిసినప్పుడు వారు చాలా అనుకూలంగా స్పందించిండ్రు. మేము రిక్వెస్ట్ కూడా చేయడం జరిగింది, ఇంత మంచి సౌత్ ఇండియాలో ఇటువంటి జంక్షన్ని నిర్వీర్యం చేయడానికి కొందరు కంకణం కట్టుకొని దీని మీద ప్రయోగం చేస్తున్నారు, దీన్ని గమనించాలి మీరు. గతంలో పివి రంగారావు గారు చేసినప్పుడు అభివృద్ధి తప్ప మధ్యలో ఈ రైల్వే స్టేషన్ ని, బస్ స్టాండ్ ని పేరు కాయలు పండ్లు అని అమ్ముకొని దాని మీద బతికి ఎమ్మెల్యేలు మంత్రులు అయిన తప్ప దానికి ఎన్నడూ ఏం చేయలే. నేను ఇవాళ చెప్తున్నా, కాజీపేట ఫాతిమా నగర్ బ్రిడ్జ్ కూడా 11 కోట్ల రూపాయలు వాళ్ళ దగ్గర డిపాజిట్ చేయించి 6 నెలల లోపట్నే కంప్లీట్ చేస్తా అంటున్నా, మొదలు పెడతా అన్నట్టే దాన్ని ఆగిన కాడ 6 నెలల లోపట్నే వాళ్ళు నాకు 4 నెలలే టైం పెట్టిండ్రు. కానీ నేను మీ ముందు ఎందుకైనా మంచిదని చెప్పి 2 నెలలు ఎక్స్ట్రా పెడుతున్నా. 6 నెలల్లో కాజీపేట వాసులకు కాజీపేట బ్రిడ్జ్ కంప్లీట్ చేసి చూపించే బాధ్యత నాది. బస్ స్టాండ్ తీసుకొచ్చి చూపించే బాధ్యత నాది కాజీపేటకు. మేము గత పాలకుల తీరుగా వాటిని వీటి పేరు చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకొని బతికే వాళ్ళం కాదు. నేను ఇవన్నీ కంప్లీట్ చేస్తేనే మళ్ళీ ఓటు అడుగుతా మిమ్మల్ని కాజీపేట వాసులను కూడా, నన్ను నమ్మండి. ఇప్పుడు నాకు ఎలక్షన్స్ కూడా నాకైతే ఏం లేవు, నాకు 4.5 ఏళ్ళకి ఏం లేవు, మీకు అబద్ధాలు చెప్పవలసిన అవసరం కూడా లేదు. మొన్నటి మీటింగ్లో, మడికొండ మీటింగ్లో కూడా మేము ప్రతిపాదించిన వాటిల్లా ముఖ్యమంత్రి గారు ప్రతిదానికి అనుకూలంగా స్పందించారు. తప్పకుండా ఇలా చూడండి, మీరు చిన్న ఉదాహరణ చెప్తా. వరంగల్ జిల్లాలో మొత్తం ఎమ్మెల్యేలు, మంత్రులు.